cp ఛానల్ సమర్పించు వెన్నెల జ్వాల ఖండకావ్యం.
వెన్నెల జ్వాల. వారిద్దరూ ప్రేయసీ ప్రియులు, ఎంతో గాఢంగా ప్రేమించుకున్నారు. నీవు లేక నేను లేను అన్నట్లుగా ఎక్కడ పడితే అక్కడ వారు కలిసి కనిపించేవారు. అన్ని ప్రేమ కథల్లోలాగే విధి వారి జీవితాలతో ఆటలాడుకుంది. నీవు లేక నేను నిలువనేనన్న చిన్నది ఉన్నట్టుండి అకస్మాత్తుగా అదృశ్యమైంది. అంతే, అతని జీవితం నిస్సారమైంది. అతని జీవితం నిబిడాంధకారమైంది. అతను పిచ్చివాడైపోయాడు. ఆమె కోసం అన్వేషించి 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 అలసిపోయాడు. అతని వేదనే ఈ వెన్నెల జ్వాల, అతని ఆవేదనే ఈ పద్యహేళ.
నీవటు వెళ్ళినంత కమనీయ కవిత్వపు కన్నె కూడా నిర్జీవ శరీరయయ్యే, విపరీత మనోవ్యధ కారణముచే భావము పుట్టదాయే, నవభావములెవ్వియు తట్టవాయే. సంజీవని వంటి నీవు దరిచేర జరుంగును భావ సృష్టియు, నీవు దరిచేర జరుంగును భావ సృష్టియు. ఆ.
భావం: సఖీ, నువ్వటు వెళ్ళిపోగానే కమనీయమైన కవితా కన్య కూడా నిర్జీవమైపోయింది. భరించలేని మనోవ్యధ కారణంగా అసలు ఊహలే రావటం లేదు. కొత్త భావాలు మనసుకు తట్టడం లేదు. మృత సంజీవని లాంటి నువ్వు తిరిగి వచ్చినప్పుడే భావసృష్టి జరుగుతుంది కాబోలు. నాయిక నిష్క్రమించగానే తనలోని కవితా కన్య కూడా విగత జీవిలా మారిపోయిందట. ఆమె తిరిగి వస్తేనే మరల భావ సృష్టికి ఆస్కారం ఏర్పడుతుందట. ఎంత గొప్ప భావనో కదా.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.